ఈ భూమి మీద ఉంటున్నటువంటి వ్యక్తి ఎవరైనా వాల్యూస్ కలిగి కానీ శ్రద్ధ కలిగి కానీ ఏ పని చేసినా శక్తి లోపం లేకుండా పని చేసినా సక్సెస్ఫుల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే వీళ్ళకి మనకి తేడా ఏంటంటే బయట కూడా శ్రద్ధ కలిగి చేసినా సక్సెస్ అవుతాడు, మనము శ్రద్ధ కలిగి పని చేసినా సక్సెస్ అవుతాం, విజయం పొందుతాం. వాళ్ళకి మనకి తేడా ఏంటని అడిగితే మనం దేవుని చిత్త ప్రకారంగా శ్రద్ధ కలిగి శక్తి లోపం లేకుండా చేస్తాం కనుక ఈ జీవితం అందే కాదు, రాబో యుగమందు కూడా దేవుని యొక్క రాజ్యంలో యుగ యుగాలు బ్రతుకుతాం. కానీ బయట ఉన్న వాళ్ళు దేవుడు తెలియకుండా శ్రద్ధతో బలవంతంగా వాళ్ళు ఏదో ఒకలా పట్టుదలగా చేసినా అది ఈ భూమి మీద మాత్రమే రాణించగలరు తప్ప ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వాళ్ళు వెళ్ళలేరు. ఒక వ్యక్తి తన భార్య ఇద్దరు చాలా ప్రేమానురాగాలతో కలిసిమెలిసి ఉండేవారు. ఒక మారుమూల అడవి ప్రాంతాల్లో ఉండేవారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకున్న వైద్యం కానీ వాళ్ళకు అనుకున్న సిటీ కానీ దగ్గర లేవు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కొండలు దాటి వెళ్ళాలి. పెద్ద కొండ ఉంటుంది, పర్వతం దాటి వెళ్ళాలి. నేరుగా ఒకవేళ మామూలుగా వెళ్ళిపోయారనుకోండి, తిరిగి వెళ్ళారనుకోండి చాలా కిలోమీటర్లు వస్తుంది, అనుకున్న ట్రీట్మెంట్ దొరకదు, మనుషులు చనిపోతారు ఖచ్చితంగాను. కానీ కొండ నుంచి కానీ ఒకవేళ దాటగలిగితే ఒక 10 కిలోమీటర్లు వస్తుంది, ఎలాగెళ్తే 100 కిలోమీటర్లు వస్తుంది. అప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో తన భార్య రోగ పరిస్థితుల్లో ఉందండి. చాలా దారుణమైన, రియల్గా జరిగింది. చాలా పరిస్థితుల్లో రోగంతో జబ్బుతో పడిపోయింది, చచ్చిపోయే చివరి స్టేజ్కి వెళ్ళిపోయింది. ఎలాగన్నా బ్రతికించుకోవాలి, ఎలా తిరిగి వెళ్తే టైం అయిపోతుంది, కొండ దగ్గర నుంచి వెళ్తే టైం సరిపోతుంది. కానీ కొండ అడ్డుంది. ఎలాగ ప్రయత్నించాలో మొత్తం మీద ప్రయత్నించాడండి. ప్రయత్నించిన ప్రయత్నించిన భార్యని కాపాడుకోలేక చేతిలో చచ్చిపోయింది భార్య. భర్త చాలా దారుణంగా ఏడ్చాడు. భార్య దూరం అయిపోయింది. ఎందుకు దూరం అయిపోయింది? నేను అనుకున్నటువంటి ఆ టార్గెట్కి దగ్గరికి వెళ్ళగలిగే మార్గం మూసుకుపోయింది. తిరిగి వెళ్ళాలంటే నా భార్య దొరకదు. నా భార్యని ఎలాగోలా బ్రతికించుకుందాం అనుకున్నా, కొండ దాటాలనుకున్నా నేను, కానీ అవ్వలేదు. నా భార్య లాంటి పరిస్థితి నా ఊర్లో ఉన్న వాడికి రాకూడదు అనుకున్నాడంటే, రాకూడదనుకుని కొండని ఒక గుణపం ఒకటి, ఒక సుత్తు ఒకటి పట్టుకుని, రెండే రెండు వస్తువులు పట్టుకుని కొండను తోల్చడం ప్రారంభించాడంటే నవ్వేరు అందరూ. ఒరే, ఇన్ని సంవత్సరాలు బట్టి వచ్చిన అధికారులే ఏం చేయలేకపోయారు దీన్ని, పెద్ద పెద్ద మిషన్లు ఏం చేయలేకపోయారు, నువ్వేం చేస్తావు? నీ పిచ్చి కాకపోతే నువ్వెన్ని రోజులు చేస్తావు ఇది? ఒక్కొక్క 2 తట్లు 3 తట్లు మట్లు వేస్తుంటే నవ్వివ్వరు అందరూ. ఇంచుమించు 25 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల్లో కొండను తొలిచేసాడండి మొత్తం దాన్ని. 27, 25, 27 సంవత్సరాల్లో కొండకు మధ్యన మార్గం పెట్టేశాడు అందులోను. అంటే ఈలో ఏమున్నది? పట్టుదలతో కూడిన శ్రద్ధ, దాని మీద పెట్టాడు ఫోకస్. నవ్వులు పట్టించుకోలేదు, ఎగతాళి పట్టించుకోలేదు, ఏది పట్టించుకోలేదు. అనుకున్న దాన్ని సాధించాలనుకున్న దాని మీద వెళ్ళిపోయాడు.
నేను అడుగుతున్నాను ప్రశ్న, శ్రద్ధ కలిగి అనుకున్న దాన్ని ఎవడో సాధించలేని సాధించాడా లేదా? ఇప్పుడు ఈ వ్యక్తి చనిపోతే ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఈ వ్యక్తి చనిపోతే ఎక్కడికి వెళ్తారు చెప్పండి? విజయం సాధించడం మనం అందరూ ఇన్స్పైర్ అవుతున్నాం. మీరు అందరూ ఇది చెప్పినప్పుడు ఎలా కనిపించింది? శబాష్, మంచి భలే చేశాడు అనుకున్నారు లేదా? ఇప్పుడు ఇంతగా ఇంతమందిని ఇన్స్పైర్ చేసిన వ్యక్తి చనిపోతే ఎక్కడికి వెళ్తాడో? ఒక హైందవుడు, క్రీస్తుని నమ్మలేదు, అతను క్రీస్తు అంటే ఎవరో తెలియదు, ఎక్కడికి వెళ్తాడు చెప్పండి? కొండ తొలిచేవు బాబు రా పరలోకం అంటాడా దేవుడు? నీ భార్య ఎలాంటి గతి ఇంకొకరు పట్టకూడదని బాగానే కొండ తొలిచావు రా మంచి మార్గమేసం అంటాడా దేవుడు? శ్రద్ధ కలిగి అనుకున్న దాన్ని సాధించలేని దాన్ని సాధించాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను తెలుసా? భక్తి జీవితంలో శ్రద్ధ కలిగి భౌతికమైన జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని సక్సెస్ఫుల్ రేటు పెంచుకున్నవాడు అనుకున్న గమ్యంతో పాటు ఈ భౌతికంగానే కదా రాబో యుగమందు కూడా వాడు నిత్య జీవాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది భక్తుడైతే. బయట వాడు ఒకవేళ శ్రద్ధ కలిగి పనిచేసి వాడు ఉన్నతమైన స్థితికి వెళ్ళినా క్రీస్తు వాడి జీవితంలో లేకపోతే అనుకున్న గమ్యాన్ని వాడు చేరుకోలేడు.